మనం వచ్చేసాం ఈ రోజు ఎస్ఎస్డి ఎంబ్రాయిడరీ కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేసాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, ఎందుకంటే చాలా రీజనబుల్ కాస్ట్ లో ఇస్తున్నారు కాబట్టి. సో దీని అడ్రస్ కూడా నేను చెప్తానండి క్లియర్ గా. భవానీపురము, ఊర్మిళా నగర్, రెడ్డి కాలనీ వస్తుందండి. మీరు ఎప్పుడైనా రావాలి అనుకున్నప్పుడు ఒకవేళ అడ్రస్ తెలియకపోతే వీళ్ళ నెంబర్ అయితే ఇస్తాను. ఆ నెంబర్ కి కాల్ చేస్తే మీకు కరెంట్ లొకేషన్ సెండ్ చేస్తారు. చక్కగా ఈజీగా వచ్చేసేయచ్చు, మెయిన్ రోడ్ లోనే ఉంటుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి మనం ఈరోజు శారీస్ అయితే చూడబోతున్నామండి. ఏమేమి శారీస్ ఉన్నాయి మేడం మోడల్స్?
డోలా, ఫాయిల్ సిల్క్, లెనిన్ అలాగా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే,
కస్టమర్స్ ఎక్కువగా అడగడం వల్ల ఏంటంటే శాంపుల్కి మీకు ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటుందండి మన దగ్గర.
ఇది ఇప్పుడు ఎంత కాస్ట్ పడుతుంది అంటారు?
ఫైవ్ హండ్రెడ్ అండి.
ఫైవ్ హండ్రెడ్ పడుతుందా? ఓకే, dola sarees అండి. ఇవి చెక్స్ డిజైన్ వస్తుంది అండ్ కాంట్రాస్ట్ వస్తుంది మనకి బార్డర్ వచ్చేసి. ఇది వచ్చి బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ అండి.
పళ్ళు,
పళ్ళు అండి. శాంపుల్
ఓకే, శాంపిల్ ఒకటి అయితే ఓపెన్ చేస్తున్నారండి. ఇది పళ్ళు వస్తుంది అండ్ ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ లో మనకి శారీ ఉంటుంది. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే. మనకి దీనిలో కలర్స్ వస్తాయి మేడం?
కలర్స్ ఏం రాదండి దీంట్లో.
కలర్స్
మామూలుగా ఏంటంటే సింగిల్ కలర్ ఆప్షన్ అండి.
ఓకే,
మీకు ఎన్ని కావాలన్నా కానీ సింగిల్లోనే ఉంటుంది. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. ఇట్లా మనకి ఎన్ని కావాలన్నా ఉంటాయి. ఓకే, కలర్స్ అయితే ఉండవు.
సింగిల్ బుక్ చేసుకున్నట్లయితే షిప్పింగ్ అనేది ఉంటుందండి. టూ బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి వీటికి కూడా.
ఓకే ఓకే ఒకటైతే షిప్పింగ్ ఉంటుందండి, రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నారు. రెండు అంతకన్నా ఎక్కువ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి. ఇవేం శారీస్ మేడం?
ఇవి డోలా సిల్కేనండి.
డోలాలోనే మనకి
డోలాలోనే ఒక బోర్డర్ అనేది డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుందండి. మనకి డోలా ఏంటంటే బోర్డర్ నార్మల్ గా ప్లెయిన్ గా వస్తుంది కదా, అలా కాకుండా కలంకారీ ప్రింట్స్ వస్తాయండి దీనికి వచ్చేసేసి.
బోర్డర్ ఎలా వస్తుంది. Total all over floral design వస్తుందండి. పళ్ళు వచ్చి ఇలా కలంకారీ ప్రింట్ లో వస్తుంది. శారీ మొత్తం చెక్స్ వస్తాయి అండ్ బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ ఎంత మేడం?
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. వీటిలో మనకి కలర్స్ డిజైన్స్ వస్తాయా?
డిజైన్స్ అనేది మారుతుంటాయండి. కలర్స్ అనేది ఏంటంటే ఫ్లోరల్ చిన్న చిన్నగా ఈ విధంగా ఉంటుందండి.
ఓకే, వాటిలో అవి కలర్స్. మనకి బార్డర్ కూడా ఇలా డిజైన్స్ డిఫరెంట్ వస్తాయి.
ప్రతిదానికి డోలాలో దీంట్లో ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కో వెరైటీలో ఉంటుందండి. ఈ విధంగా ఏంటంటే బోర్డర్ మారుతుంది, ఫ్లోరల్ డిజైన్ మారుతుంది, ఫ్యాబ్రిక్ మొత్తం సేమే ఉంటుందండి.
ఓకే ఓకే, బోర్డర్ లో చూడండి చక్కగా డిజైన్స్ వచ్చాయి. అది ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. వీటిలో ఇంకా డిజైన్స్ అయితే ఉంటాయా మేడం? ఇవేనా?
డిజైన్స్ అయితే కలర్స్ ఇవేనండి.
వీటిలో ఇవే కలర్స్ డిజైన్స్ అండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. డోలా వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. నెక్స్ట్ సారీ మేడం, ఇది కూడా డోలానేనా?
కాదండి, లేని
ఇది లెనిన్ వస్తుంది. ఓకే, లెనిన్ లో
ఇప్పుడు మార్కెట్లో ఇవి వచ్చేసి థౌజండ్ రూపీస్ అట్లా ఉంటున్నాయండి. మన దగ్గర మాత్రం ఏంటంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే.
ఫైవ్
ఇప్పుడు అది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా చూపిద్దాం మేడం.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఇలా వస్తుందండి. సెల్ఫ్ డిజైన్ వస్తుంది బ్లౌజ్ కి, లెనిన్ స్టైల్లో ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి జరీ వీవింగ్స్ అయితే వస్తాయి, జరీ లైన్స్ తో చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది. ఇది పళ్ళు. దీనిలో ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ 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 డిజైన్స్ వస్తాయండి.
ఒక అవునండి,
ఎంత మేడం ఇది ప్రైస్?
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి డైరెక్ట్గా మనం ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ దగ్గర నుంచి తెప్పించడం జరిగిందండి.
ఫైవ్ ఫిఫ్టీ
అందుకు కాబట్టి ఏంటంటే మనం థౌజండ్లో వచ్చే కూడా ఫైవ్ ఫిఫ్టీకి ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే, క్వాలిటీస్ అయితే ఉన్నాయండి చక్కగా. ఇవి థౌజండ్ రూపీస్ ఉంటాయి. సో మనకు వచ్చి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే వస్తున్నాయి. రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో వస్తాయి, సింగిల్ అయితే కొరియర్ పడుతుంది. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అండి. designer సారీస్ ప్రతిదీ. ఒక దానిలో కలర్ కావాలి అంటే మళ్ళీ కలర్ ఆప్షన్ అయితే లేదు. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. కలర్ చూడండి బాగుంది. అండ్ గ్రే కలర్, ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయి. అండ్ డిజైన్స్ కూడా డిఫరెంట్ గానే ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్.
డిఫరెంట్. మీకు ఇందులో ఏదైనా నచ్చినట్లయితే టిక్ మార్క్ చేసి పెట్టారనుకోండి, మాకు ఈజీగా ఉంటుంది చేయడానికి కూడా.
అవును, కొరియర్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మేడం ఇదేంటి మేడం, లెనినేనా? ఇది కూడా డోలా వస్తుంది.
ఇది డోలా అండి.
ఇది డోలా వస్తుంది.
డోలాలో చెక్స్ వచ్చేసేసి ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుందండి మిడిల్లో.
ఇది పళ్ళు.
అవును,
ఓకే, ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది డిజైన్ అయితే.
బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది.
ఓకే, ఇది బ్లౌజ్, బుటీస్ వస్తాయి.
దీంట్లో కలర్స్ ఉన్నాయండి.
ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయంట, చూద్దాము. వీటిలో ఇదొక కలర్. నెక్స్ట్ కలర్
ఇవి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడుతుందండి.
ఎంత madam?
Six hundred rupees అండి.
Six hundred rupees only. ఇంకా వీటిలో ఇది ఒక కలర్ ఉంది. పేస్టల్స్ కూడా ఉన్నాయండి చక్కగా. కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ గానే ఉన్నాయి. Only six hundred rupees. ఇవేం శారీస్ మేడం?
ఇవి డోలానేనండి. ఇప్పుడు ఎక్కువ డోలా అనేది ట్రెండీగా వాడుతున్నారు కదండి.
dola sarees. అవును.
అందు గురించి ఏంటంటే డోలాలో ఆయిల్ సిల్క్, లెనిన్ అట్లా.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది.
అవునండి,
ఓకే, టోటల్ శారీ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. Floral design and contrast border అయితే వస్తుంది. ఈ శారీస్ ఎంత madam cost?
Six hundred rupees అండి.
Six hundred rupees only. వీటిలో కలర్స్ ఇవి, red and blue colour. Next total గా సిక్స్ కలర్స్ వచ్చాయండి. Only six hundred.
అవునండి,
నెక్స్ట్ డిజైన్స్ అండి. ఇవేం ఫ్యాబ్రిక్ మేడం?
ఇది డోలానేనండి.
డోలాలోనేనా? స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ ఏంటంటే మనం కట్టుకున్నా కానీ కిటీ పార్టీస్కి, ఇప్పుడు టీచర్స్ జాబ్ అలాగా పర్పస్ ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉంచుకుంటారు కదండి. అందు గురించి ఏంటంటే ఈ విధంగా
అవును, ఈజీగా క్యారీ చేయొచ్చు, ఎక్కువసేపు ఉండొచ్చు.
రీజనబుల్లోనే అవుతుంది కదా మనకి.
అవును, సో ఇలా ఉంటుందండి. ఇదంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. పళ్ళులో కొంచెం డిఫరెంట్ డిజైన్ వచ్చింది. మనకి బ్లౌజ్ వచ్చి ఇది బ్లౌజ్ వచ్చి ఇది ఇలా వస్తుందండి, సెల్ఫ్ డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ బోర్డర్ అయితే వస్తుంది కంచి బోర్డర్ తో. ఇదెంత madam cost?
Six fifty rupees అండి.
ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ వచ్చేసి మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాం కదా, సెండ్ చేయండి. ఒక శారీ తీసుకుంటే షిప్పింగ్ ఉంటుంది. టూ శారీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది టోటల్ కలర్స్ అయితే చూపిస్తున్నాము. టోటల్ గా ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Six fifty rupees only. Next డోలాలోనే కలంకారీ designs అండి ఇవి. టోటల్ శారీ అయితే మనకి ఇలా వస్తుంది. ఇది పళ్ళు కదా మేడం?
అవునండి.
ఇది పళ్ళు అండి. మనకి శారీ అంతా ఇట్లా లైన్స్ అయితే వస్తాయి, చెక్స్ డిజైన్ అండ్ కింద వచ్చేసి కలంకారీ డిజైన్ వస్తుంది.
చెక్స్, చిన్న చిన్న చెక్స్ వస్తుందండి.
పళ్ళు చూసారు కదా, పళ్ళు ఇది, ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది సెల్ఫ్ డిజైన్, ఇట్లా చిన్న లతల్లాగా వస్తుంది. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి కదా మేడం?
ఉన్నాయండి.
ఓకే, కలర్స్ చూద్దాం. ఇవి కలర్స్. టోటల్ గా సిక్స్ కలర్స్ అయితే వస్తాయి. కాస్ట్ ఎంత madam?
Six fifty rupees అండి.
Six fifty rupees only. చూస్తున్నామండి, మొత్తం అంతా డోలా మేళాలా ఉంది ఈరోజు.
అవునండి. ఇప్పుడు వీటిలోనే ఏంటంటే కొంచెం డిఫరెంట్ గా ఒక్కోటి ఒక్కొక్క ప్యాటర్న్ తో ఒక్కొక్క డిజైన్ తో ఉంటుందండి.
మొన్నే కాటన్ మేళ.
దీనికి మీకు ఈ బ్లౌజ్ కుట్టించుకోవాలంటే ఇలాగైనా కుట్టించుకోవచ్చు, లేదంటే ఆపోజిట్ గ్రీన్ కలర్ అలా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఎందుకు మన దగ్గర ఎంబ్రాయిడరీ బ్లౌజ్లు ఉన్నాయి, అయినా తీసుకోవచ్చు కదా.
ఆ మ్యాచ్ చేసుకోవచ్చు.
బాగున్నాయి. ఇది డోలా అండి. స్ట్రైట్ లైన్స్ వచ్చాయి. ఇందాక వరకు చెక్స్ వచ్చింది కదా, స్ట్రైట్ లైన్స్ వచ్చి చిన్న బుటీస్ టైప్ లో ఉన్నాయండి. అది ప్రింట్ వస్తుంది. అండ్ ఇదేంటంటే పోచంపల్లి డిజైన్ వచ్చింది. శారీ మొత్తం కూడా కంచి బోర్డర్ తో ఉంటుందండి.
బోర్డర్ అనేది ఏంటంటే మనకి ఈ శారీస్ కి ప్రత్యేకంగా ఉంటుందండి.
ఉమ్. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి కలర్స్, బ్లాక్. టోటల్ గా ఈ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. Six fifty madam?
అవునండి.
Only six fifty rupees. Next డోలాలోనే ఇంకొక డిజైన్ చూస్తున్నామండి. ఇది కూడా డోలా శారీ వస్తుంది, కంచి బార్డర్ తో వస్తుంది అనమాట. శారీ మొత్తం మనకి ఇలా లీఫ్ డిజైన్ వస్తుంది, బంచెస్ టైప్ లో. పళ్ళుకి వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి, పళ్ళు డిజైన్ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే మనకి చిన్న బుటీస్ వస్తాయి. ఇది బ్లౌజ్. కలర్ అయితే చాలా బాగుందండి, బ్లూ కలర్, రాయల్ బ్లూ వస్తుంది. బ్లౌజ్ కూడా చూసాం కదా, ఇలా వస్తుంది. దీనిలో కలర్స్ వచ్చాయి మేడం?
సిక్స్ కలర్స్ ఉన్నాయండి.
ఓకే, దీనిలో కూడా మనకి సిక్స్ కలర్స్ అయితే వస్తాయి. గ్రీన్, magenta colour, maroon colour. ఇలా సిక్స్ కలర్స్ అయితే వచ్చాయండి టోటల్ గా. కాస్ట్ ఎంత madam?
Six fifty rupees అండి.
Six fifty rupees. Next saris అండి. ఇవి వచ్చేసి మనకి సాటిన్ బార్డర్ శారీస్ అన్నమాట. మొత్తం బార్డర్ అంతా కూడా టూ సైడ్స్ సాటిన్ బార్డర్ వస్తుంది. లోపల కూడా మనకి జరీ లైన్స్ వస్తాయి. అలాగే ఇక్కడ వచ్చేసి చిన్న జరీ బార్డర్ అయితే వస్తుంది. టూ సైడ్స్ కూడా బంచెస్ టైప్ లో మనకి డిజైన్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి చెక్స్ వచ్చాయి, ఇలా ఉంటుందండి. సో దీనిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక కలర్, వైలెట్, పింక్, నెమలి పింఛం షేడ్, బాటిల్ గ్రీన్. ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ ఎంత madam?
Six fifty rupees అండి.
Only six fifty. Next ఏం శారీస్ మేడం ఇవి?
క్రష్డ్ అండి. ఇది వచ్చేసేసి డోలాలోనే క్రష్డ్ వస్తుంది.
క్రష్. అవును, డోలాలో క్రష్ వచ్చింది. చాలా బాగుంది మేడం designer శారీ. ఇది పళ్ళు కదా.
పళ్ళు అండి.
శారీ మొత్తం మనకి ఈ లుక్ ఉంటుందండి. కలంకారీ డిజైన్ టైప్ లో ఉంది. బోర్డర్ కూడా మనకి డబుల్ బోర్డర్ వచ్చింది, కంచి బోర్డర్, అలాగే మనకి ప్రింటెడ్ బోర్డర్ కూడా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది అనమాట. ప్లెయిన్ వచ్చి బోర్డర్ వస్తుంది బ్లౌజ్. శారీ మొత్తం మీకు దగ్గరగా చూస్తే తెలుస్తుందండి, క్రష్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇట్లా క్రష్ టైప్ లో వచ్చింది. చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. మీకు ఇందులో చూడండి తెలుస్తుంది, ఈ డిజైన్ లో ఈ కలర్ లో అయితే బాగా తెలుస్తుంది. ఇలా శారీస్ అయితే క్రష్ ఉంటాయి. ఇవి కలర్స్ అండి. కాస్ట్ ఎంత మేడం ఇవి?
సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇవి కూడా సిక్స్ ఫిఫ్టీ ఏనా? అన్ని రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. సింగిల్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ అయితే ఫ్రీ. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చింది. సో ఇప్పుడు కొత్తగా వస్తున్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. శారీ మొత్తం కూడా ఇలా పిచ్వాయి ప్రింట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు, పళ్ళులో ఇలాగా కౌ డిజైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ ఇది మేడం, ఇది బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చి స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయండి బ్లౌజ్ లో.
బ్లౌజ్
టూ సైడ్స్ కంచి బార్డర్ అయితే వస్తుంది. దీనిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ కూడా చూద్దాం. కలర్స్ వచ్చేసి ఈ కలర్స్ అండి. అన్ని కూడా మనకి డార్క్ కలర్స్ వచ్చాయి.
ప్రతి దాంట్లో బ్లాక్ అనేది కూడా కామన్ గా ఉంటుందండి.
అవును, అందరికీ ఇంకా బ్లాక్ ఎందులో అయినా బ్లాక్ కావాలి కదా. ఇవి వచ్చేసి టోటల్ కలర్స్ అండి. కాస్ట్ ఎంత మేడం?
సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఈ శారీస్ కూడా లైట్ గా క్రష్ అయితే వచ్చిందండి. డోలాలో క్రష్ అంటారా మేడం ఇది?
అవునండి,
ఓకే, ఇది మనకి బ్లౌజ్ అండి. స్టార్టింగ్ బ్లౌజ్ ఉంది. సో బ్లౌజ్ అలాగే బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు ఇదండి. పళ్ళు కలంకారీ వస్తుంది. శారీలో కూడా మనకి కలంకారీ డిజైన్ అయితే వస్తుంది, పీకాక్ డిజైన్ వస్తుంది. ఇలా పళ్ళు ఉంటుంది. శారీ మొత్తం టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. దీనిలో కలర్స్ ఉన్నాయి కదా మేడం?
ఉన్నాయండి.
ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి చూద్దాము. ఇవి కలర్స్ అండి.
టోటల్ గా కలర్స్ అన్నిటిలో కూడా ఫైవ్ సిక్స్ కలర్స్ వరకు వస్తున్నాయి.
సిక్స్ కలర్స్ అండి.
సిక్స్ కలర్ చార్ట్ ఇది. Cost madam?
Six fifty rupees అండి.
ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
అండి చాలా బాగుంది.
అసలు ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా చాలా స్మూత్ ఉందండి. ఫైన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాం ఫస్ట్. చిన్న బుటీస్ తో మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి. ఈ విధంగా కంచి బార్డర్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉందండి. విజిట్ చేసైనా చూడొచ్చు చక్కగా. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు కూడా మంచి designer వచ్చింది. అండ్ శారీ మొత్తం కూడా బాంధనీ డిజైన్ వస్తుందండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ చూద్దాము. బ్లాక్ కదా, ఇది నావీ బ్లూ వస్తుంది. వైన్ షేడ్, నెమలి పింఛం shade, violet. Five colour chart అండి. కాస్ట్ మేడం ఇది seven hundred rupees only.
సెవెన్ హండ్రెడ్ అండి.
Next saris వచ్చేసి డోలాలోనే క్రష్ అండి. ఇవి కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. ఇప్పటి వరకు మనం చూసిన వాటిలోనే ఇంకొక డిజైన్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా చూద్దాం. ఇది పళ్ళు అండి. పళ్ళులో కూడా చక్కగా డిజైన్ అయితే వచ్చింది. కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి violet colour and wine shade, same మనం ఓపెన్ చేసిన colour, bottle green, peacock green.
Wine shade
So ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Cost madam six fifty rupees only.
six fifty rupees అండి.
చాలా నెక్స్ట్ ఇంకా మంచి ఫ్యాబ్రిక్ లో చూస్తున్నామండి. అసలు చాలా చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అది పళ్ళు అండి, మనం చూసేది రెడ్ కలర్ తో డిజైన్ వచ్చింది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి వైట్ మీద క్రీమ్ క్రీమ్ కలర్ కి టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా కలంకారీ డిజైన్. అసలు ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ స్మూత్ క్రష్ వచ్చింది. డోలాలో క్రష్ కదా మేడం?
అవునండి.
చాలా ఫైన్ ఫ్యాబ్రిక్, క్వాలిటీ కూడా తెలుస్తుంది అందుకే.
ఇదైతే కొంచెం కాస్ట్ పెరుగుతుందండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓకే. చాలా బాగున్నాయండి. అసలు క్వాలిటీలు చాలా బాగున్నాయండి. విజిట్ చేస్తే నియర్ బై ఉంటే దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి చూసుకోండి చక్కగా. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగున్నాయి. లేదు షిప్పింగ్ తెప్పించుకుంటాము అంటే సింగిల్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. టూ శారీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదేం ఫ్యాబ్రిక్ మేడం? ఇది కూడా డోలానేనా?
డోలానే మ్యామ్.
డోలాలోనే ఫైన్ ఫ్యాబ్రిక్ అండి.
అంటే డోలాలోనే డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి కదండి, క్వాలిటీ కూడా అలానే ఉంటుందండి.
క్వాలిటీ అవును. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ మనకి డిఫరెంట్ గా ఉంది చూడండి. సేమ్ కలర్ తోనే ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. శారీ మొత్తం టోటల్ లుక్ అయితే మనకి ఇట్లా ఉంటుంది. సో చూసారు కదా, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇంకా ఫైన్ వచ్చింది ఫ్యాబ్రిక్ ఇది. వీటిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి.
వీటిలో కలర్స్ డిజైన్స్ అండి. ఇది పీచ్ కలర్ వస్తుంది, దాంట్లోనే ఇది కొంచెం సేమ్ ఉన్నాయి ఈ రెండు. Next sky blue colour, next వచ్చేసి పెసర green colour.
Eight hundred rupees అండి.
ఎంత madam?
Eight hundred
Eight hundred rupees. Okay, georgette.
Georgette
Next వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి ఇలా ఉంటుంది పళ్ళు అన్నమాట. పళ్ళులో స్ట్రైట్ లైన్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ వచ్చేస్తుంది మేడం. ఇది ఇది కలంకారీ డిజైన్ వచ్చాయి.
రన్నింగ్ కాదండి, కలంకారీ డిజైన్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. అండ్ శారీ చూద్దాము. శారీ అయితే చాలా డిఫరెంట్ ఇలా వస్తుంది. మల్టీ కలర్ లో వచ్చిందండి. చాలా డిఫరెంట్ గా ఉంది శారీ. బోర్డర్ లో వచ్చి కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. చిన్న బార్డర్ అండి. పెద్ద బార్డర్ ఇష్టపడిన వాళ్ళకి చిన్న బార్డర్ లో మనకి శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవి మనకి కలర్స్ అన్నమాట. వీటిలో కూడా కలర్ చార్ట్ అయితే ఉంది. కలర్ చూడండి బాగుంది. అండ్ వైలెట్ కలర్ కూడా బాగుంది. టోటల్ గా మనకి సిక్స్ కలర్స్ వచ్చాయి. Cost madam eight fifty rupees only.
Eight fifty rupees అండి.
Next foil silk అయితే చూస్తున్నామండి. ఇది కూడా చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. దీనికి వచ్చేసి బ్లౌజ్ మనకి సపరేట్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుందండి. ఇది శారీ మొత్తం ఈ లుక్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి సపరేట్ గా వచ్చిందండి. ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. సో వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. సేమ్ ఈ కలర్స్ అన్నిటికీ కూడా బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. దీనిలో ఇలా అన్నమాట. కొంచెం లైట్ షేడ్ ఏదైతే ఉందో ఆ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. దీనికి కూడా డార్క్ కలర్ శారీ ఉంటే బ్లౌజ్ వచ్చి లైట్ కలర్ వస్తుంది అనమాట. ఇలాగా డిఫరెంట్ గా ఉంటుంది. కాస్ట్ ఎంత madam?
Eight fifty rupees అండి.
Okay, eight fifty rupees only. ఇది కూడా మనకి ఫాయిల్ సిల్క్ అయితే వస్తుందండి. మనకి ఇదంతా కూడా ఇంగ్లీష్ కలర్స్ అయితే వస్తాయి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఎందుకంటే కలర్స్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా. కలర్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, చాలా బాగుంది. ఈ శారీ అయితే ఓపెన్ చేద్దాము. ఇలా ఉంటుందండి. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ వచ్చి ఇలాగా సెల్ఫ్ డిజైన్ వస్తుంది బ్లౌజ్ కి. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా గుచ్చుకోదండి, చాలా స్మూత్ గా ఉంది. ఇలా తెలుస్తుంది చూడండి. ఇది కూడా ఆ చాలా స్మూత్ గా ఉంది మేడం.
ఫాయిల్ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటేనే స్మూత్నెస్ ఉంటుందండి.
ఇట్లా వస్తుందండి శారీ అయితే. వీటిలో కలర్స్ ఉన్నాయి. అన్ని కూడా ఇలా పేస్టల్స్ వచ్చాయండి. ఇంగ్లీష్ కలర్స్ వచ్చాయి. వీటిలోనే ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చి nine hundred only.
నైన్ హండ్రెడ్ రూపీస్ అండి.
Next saris అండి. ఇవి కూడా ఫాయిల్ సిల్కే వస్తాయి. శారీస్ ఏంటంటే మొత్తం అంతా వైట్ బేస్ మీద మనకి కాంట్రాస్ట్ బోర్డర్ తో designer శారీస్ అన్నమాట. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇది ఇలా ఉంటుంది బ్లౌజ్. శారీ టోటల్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. ఇప్పుడు దీనిలోనే మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్. కలర్స్ ఉండవు కదా మేడం, సేమ్ వైట్ మీదే కదా, బోర్డర్స్ మారుతుంది, డిజైన్ మారుతుంది, ఇలా ఉంటుంది.
కలర్స్ ఉండదండి, వైట్ మీద బార్డర్స్ మారుతుంది.
శారీస్ ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా స్మూత్ గా ఉందండి. ఫ్యాబ్రిక్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్ అయితే. ఇవెంత మేడం?
థౌజండ్ రూపీస్ అండి.
థౌజండ్ రూపీస్ అండి. ఒక అంటే మనం వైట్ చూసాం కదా, వైట్ వద్దు అనుకునే వాళ్ళకి ఇలా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. పళ్ళులో వచ్చి జరీ లైన్స్ అయితే వస్తాయి. శారీ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది, ఇలా ఉంటుంది. అలాగే బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ ఇలాగా స్మాల్ డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. విజిట్ చేయొచ్చు ఊర్మిళా నగర్ లో రెడ్డి కాలనీ అండి. వీటిలో మనకి కలర్స్ ఇవన్నీ కలర్స్ వస్తాయి. డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఇవెంత మేడం కాస్ట్?
థౌజండ్ రూపీస్ అండి.
థౌజండ్ అంటే త్రిబుల్ నైన్ పడుతుంది.
అవును.
Okay, only triple nine rupees అండి. డిఫరెంట్ డిజైన్స్ సిల్క్ లోనే మనకి ఇంకొక డిఫరెంట్ డిజైన్స్ అండి ఇలా వస్తాయి. ఇది పళ్ళు అండి. డిజైన్ అంతా కూడా శారీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఉంది. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా స్మాల్ డిజైన్ వస్తుంది. శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. చాలా డిఫరెంట్ గా ఉంది లుక్ అయితే. అండ్ వీటిలో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ చూద్దాం.
కలర్స్ డిజైన్స్ కూడా వేరే వేరే ఉంటుందండి.
అవునా, డిజైన్స్ కూడా డిఫరెన్స్ వస్తున్నాయండి. చూడండి ఒకసారి. టోటల్ లుక్ అయితే మనకి కడితే అలా ఉంటుంది. వీటిలో ఇలా గొల్లబామ డిజైన్స్, చాలా పల్లకి డిజైన్స్ ఇలా ఉన్నాయి.
మన పల్లెటూరు వాతావరణంలో కానీ ఉంటే.
అవును, ఇవన్నీ సంక్రాంతి డిజైన్స్ అనొచ్చు. ఇలా వస్తాయి. Elephant design. So మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేస్తే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. సింగిల్ అయితే కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. రెండు తీసుకున్నా, రెండు కన్నా ఎక్కువ తీసుకున్నా షిప్పింగ్ అయితే ఫ్రీ. నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా ఉంది. చాలా చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మేడం ఇదే ఈ ఫ్యాబ్రిక్ ఫాయిల్ సిల్కేనా?
ఇది ఫాయిల్ సిల్కేనండి.
ఇది భలే ఉంది అసలు, చాలా స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇలా ఉంటుంది. ఇది మొత్తం శారీ ఇలా వస్తుంది. పళ్ళు ఇది పళ్ళు ఇలా డిఫరెంట్ గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా అండి ఇంకా డిఫరెంట్ ఉంది బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. శారీ లుక్ అయితే చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. అన్ని పేస్టల్స్ వచ్చినట్టున్నాయి. డిఫరెంట్ డిజైన్స్ కూడా ఇలాగండి. ఓపెన్ చేస్తే దేనికి అదే ఉంటాయి. మనకి అన్ని ఓపెన్ చేస్తే ఇంకా మరీ లెంతీ అవుతుందని మనం ఇలా చూపించేస్తున్నామండి. చాలా డిఫరెంట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది. కాస్ట్ ఎంత మేడం ఇది?
థౌసండ్ త్రిబుల్ నైన్ అండి.
Triple nine only. Okay, బాగున్నాయండి. కలర్స్ కూడా బాగున్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి. మీరు నియర్ బై ఉంటే విజిట్ చేయండి, లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
వీటిలో ఇవన్నీ డిజైన్స్. అండ్ నా ఫేవరెట్ శారీస్ వచ్చేసేయండి ఇలా, ఎందుకంటే బాగా సింపుల్ గా ఉన్నాయి, నాకు బాగా ఇష్టం. ఇది చాలా సింపుల్ గా ఉంది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళులో కలంకారీ డిజైన్, మనకి పోచంపల్లి కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా అంటే మనకి క్రీమ్ బేస్ మీద బ్లాక్ తో పెన్సిల్ డిజైన్ లాగా చక్కగా అట్లా నీట్ గా వస్తుందండి. టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే ఉంటుంది. బ్లౌజ్ చూపిద్దాం మేడం. ఇది బ్లౌజ్. ఓకే, ఇలా వస్తుంది బ్లౌజ్ కి అయితే. చాలా నీట్ గా ఉంటదండి, కడితే మంచి లుక్ అయితే వస్తాయి. వీటిలో ఏంటంటే Same colour లోనే డిజైన్ చేంజ్ అవుతాయా?
కలర్స్ అయితే లేదండి, single colour option. లేదండి, డిజైన్ కూడా సేమ్
సేమ్ డిజైన్ కూడా. ఓకే, సేమ్ మనకి మొత్తం అన్ని సేమ్ కలర్స్.
సేమ్ అండి.
ఇవెంత మేడం కాస్ట్?
త్రిబుల్ నైన్ అండి.
Triple nine rupees only అండి. నెక్స్ట్ శారీస్ అండి. ఇవి కూడా మనకి లెనిన్ శారీస్ వస్తాయి. ప్యూర్ లెనిన్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంది ఇది కూడా. అండ్ డిజైన్స్ వచ్చి కలంకారీ డిజైన్స్ వస్తాయండి ఈ విధంగా. ఇది పళ్ళు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి చాలా డిఫరెంట్ గా ఉంటుంది. శారీ అండి ఇదైతే లుక్, శారీ లుక్ ఇలా ఉంటుంది. శారీ టోటల్ లుక్ ఎలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇది ఇలా స్మాల్ డిజైన్ వస్తుంది బ్లౌజ్ కి. టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వీటిలో ఏంటంటే కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా డిఫరెన్స్ ఉంటాయండి. ఇవి డిజైన్స్, ఇది ఒక డిజైన్ అండ్ కలర్స్ ఇంకొక కలర్ వస్తుంది. కలర్స్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. ఇవెంత మేడం?
త్రిబుల్ నైన్ అండి.
Triple nine only. Okay, బాగున్నాయి మేడం, డిఫరెంట్ గా ఉన్నాయి, క్వాలిటీలు కూడా బాగున్నాయి. Only triple nine rupees. వీటిలో అన్ని కూడా ఇలాగా కలర్స్ డిజైన్స్ డిఫరెన్స్ వస్తాయి. Triple nine only. Next వచ్చేసి లెనిన్ శారీస్ అండి. ఇవి కూడా ఇవి కూడా కలర్స్ బాగున్నాయి. అండ్ ప్రింట్ కూడా చూడండి, డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇది పళ్ళు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్ కూడా. అలాగే శారీ మొత్తం టోటల్ లుక్ మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది శారీ అండి, మంచి designer sari, two sides border వస్తుంది. అలాగే వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఇది ఒక డిజైన్, నెక్స్ట్ ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. ఎంత మేడం ఇవి కాస్ట్?
త్రిబుల్ నైన్ రూపీస్ అండి.
Triple nine only.